అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three ninety two. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు లెవెన్ సెవెంటీ. కల్లగురుడు గట్టు నెల్ల కర్మంబుల మధ్యగురుడు గట్టు మంత్రచయము ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నకిలీ గురువు కర్మలను జయించలేడు. మిడిమిడి జ్ఞానం గల గురువు మంత్రతంత్రాలతో ఏవేవో కనికట్లు చేయును. ఉత్తముడైన గురువు యోగ సామ్రాజ్యమున ముక్తిని పొందగలడు. వేమన పద్యాలు లెవెన్ సెవెంటీ వన్. కల్లటికెకు భూతి గట్టిగా బెట్టిన నందులోని కంపు లడంగనట్లు మెడను ద్రాడువేయ మెరపుతో ద్విజుడౌనే విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కల్లు కుండకు విభూతి ఎంత గట్టిగా పెట్టినను ఆ కుండలోని కల్లు కంపు ఏమాత్రం పోదు. మెడలో జందము వేసుకొన్న ప్రతివాడు బ్రాహ్మణుడు కాలేడు. బ్రహ్మజ్ఞానం కలవాడే బ్రాహ్మణుడగును. వేమన పద్యాలు లెవెన్ సెవెంటీ టూ. కల నిజము చేసి కఠిన భావము జంది ప్రల్లదంబులాడు భక్తి లేక మాయలాడువాడు మహితాత్ము సాటియా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అసత్యాన్ని సత్యం చేసి తిమ్మిని బమ్మిని చేయువాడు, క్రూరంగా కఠినంగా తిట్టువాడు, మాయలు చేసెడివాడు భక్తి లేకపోతే గొప్పవాడుగా పరిగణించబడలేరు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.